Welcome back to our channel Markandeya Car Bazar. మన లొకేషన్ వచ్చేసి ఉప్పల్ మేడిపల్లి అండి. పిల్లర్ నెంబర్ 98 అండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. Markandeya Car Bazar కొడితే లొకేషన్ వస్తుంది, ఆ లొకేషన్ రావచ్చండి. లింక్లో మా నెంబర్ కాల్ చేయొచ్చండి. మీ ముందుకు ఈరోజు Skoda Rapid vehicle ఇచ్చారండి. ఈ డీజిల్ వేరియంట్ వెహికల్ అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2014, 2015లో రిజిస్ట్రేషన్ అయిందండి. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 1,25,000 తిరిగిందండి. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. వెహికల్ మాత్రం చెక్ చేశారండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. ఈ వెహికల్కి అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఈ వెహికల్ టైర్లు వచ్చేసి ఒక 50% టైర్లు ఉంటాయండి. చాలా నీట్ కండిషన్ ఉంది వెహికల్ మాత్రం. ఈ డీజిల్ వెహికల్ అండి, డీజిల్ వేరియంట్ వెహికల్. మైలేజ్ మాత్రం చాలా సూపర్ ఉంటుందండి. 22-25 మైలేజ్ ఉంది వెహికల్. Skoda Rapid అండి, Skoda Rapid. Vehicle number కూడా ఫ్యాన్సీ నెంబర్ అండి, చాలా బాగుంది నెంబర్. వెహికల్ లోపల మనం చూసుకోవచ్చు, మంచి లెదర్ సీట్స్ ఉన్నాయండి. ఈ వెహికల్కి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. సింగిల్ 2 ఎయిర్ బ్యాగ్స్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుందండి. వెహికల్ లోపల చాలా నీట్గా ఉంది, రూఫ్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్కి 2 కీస్ ఉన్నాయండి. ఇక మనం పవర్ విండోస్ చూసుకోవచ్చు. స్టీరింగ్ అడ్జస్ట్మెంట్, లాక్ అన్లాక్ అండి. ఇంజిన్ నుంచి ఇది డీజిల్ వెహికల్ అండి, Skoda Rapid అండి, డీజిల్ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2014, 2015లో రిజిస్టర్ అయిందండి. ఈ వెహికల్ చాలా బాగుంది, మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ వెహికల్ అండి. నేను మొత్తం చెక్ చేయడం జరిగింది. ఈ వెహికల్కి అలాయ్ వీల్స్ ఉన్నాయండి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఈ 2 కీస్ ఉన్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 3,80,000 మాత్రమే అండి. చాలా తక్కువ కాస్ట్ స్కోడా రాపిడ్లో. మీకు ఈ రేట్లో ఇక్కడ మార్కెట్లో దొరకదండి ఇక ఈ బడ్జెట్లో. మీరు చాలా బాగుంది వెహికల్ కూడా. ఒక ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేసి మా దగ్గర రావచ్చండి. మన లొకేషన్ వచ్చేసి ఉప్పల్ మేడిపల్లి అండి. పిల్లర్ నెంబర్ 98 దగ్గర మా ఆఫీస్ ఉంటుందండి. Thank you.